Hyderabad universal Srushti Test Tube Baby Center వ్యవహారంలో అనేక కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. దర్యాప్తులో విస్తుపోయే విషయాలు పోలీసులను సైతం విస్మయానికి గురిచేస్తున్నాయి. బతుకు తెరువు కోసం నగరానికి వచ్చే యువతి యువకులనే ఈ సెంటర్ నిర్వాహకులు టార్గెట్ చేస్తున్నారని విచారణలో స్పష్టమైంది. ఉద్యోగం, డబ్బు ఆశలు రేపి వారితో ఈ గలీజ్ దందాను కొనసాగిస్తున్నారని తెలిసింది. గత రెండు రోజులుగా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సృష్టి కేసులో మరో విషయం బయటపడింది. పిల్లలు లేని వారికి పిల్లలు కలిగేలా చేస్తామంటూ మొదలుపెట్టిన ఈ వ్యాపారం హైదరాబాద్ నుండి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అహ్మదాబాద్, గుజరాత్, మహారాష్ట్రతో పాటు దేశంలోని వివిధ ప్రాంతాలలో బ్రాంచ్లు ఓపెన్ చేసింది. ఇంతటికీ ఆగకుండా సృష్టి సెంటర్ పేరిట ఓ టీంను ఏర్పాటు చేసింది. ఈ టీం పని రైల్వే స్టేషన్లు, బస్టాండ్లలో తిరుగుతూ ఉంటారు. బీహార్, ఒరిస్సా, కేరళ నుండి ఉద్యోగం కోసం సిటీకి వచ్చే వారిని టార్గెట్ చేస్తారు. వారిని గమనించి మాటామాటా కలుపుతారు. ఉద్యోగం కల్పిస్తామని డబ్బు, సౌకర్యాలంటూ నమ్మించి వారికి తమ వివరాలు, ఫోన్ నంబర్ అందిస్తారు. అలా సిటీలో ఎక్కడ సరైన ఉద్యోగం లభించని యువతీ యువకులను వీరిని ఆశ్రయిస్తే చాలు, ఇక బిజినెస్ అక్కడి నుండి మొదలు పెడతారు. తమ వద్దకు వచ్చే అమ్మాయిలతో ముందుగా బేరం కుదుర్చుకొని అండం ఇచ్చేలా లేదా సరోగసి తరహాలో బిడ్డను కని పిల్లలు లేని వారికి పుట్టిన వెంటనే వారికి అప్పగించేలా డీల్ కుదుర్చుకుంటారు. పిల్లలు లేని వారి దగ్గర నలభై లక్షలు మాట్లాడి ముందుగా అడ్వాన్స్ తీసుకున్న తర్వాత యువతికి పని పూర్తి కాగానే లక్ష రూపాయలు ఇచ్చి చప్పుడు కాకుండా తిరిగి వారి ప్రాంతానికి పంపించేస్తారు. ఇదంతా సీక్రెట్ బిజినెస్. ఇక యువకులైతే వారిని ఆసుపత్రిలో ఓ గదిలో ఉంచి పోర్న్ వీడియోస్ చూపించి వారి నుంచి వచ్చే వీర్యం సేకరించి వాటికి వెలకట్టి డబ్బులు అప్పగిస్తారు. ఇలా రెండు వేల ఇరవై ఒకటి నుండి ఈ తరహా వ్యాపారం సృష్టి యజమాని నమ్రత మొదలుపెట్టింది. సేకరించిన వీర్యాన్ని అహ్మదాబాద్లో నిల్వ చేసి పిల్లల కోసం వచ్చే దంపతులకు మాయ మాటలు చెప్పి భర్తకు బదులు తాము సేకరించిన మరో యువకుడి వీర్యాన్ని మరో యువకుడి వీర్యాన్ని పంపి గర్భం వచ్చేలా చేస్తారు. ఇలా ఇప్పటి వరకు అనేక మంది నుండి లక్షల రూపాయలలో కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. అయితే తాజాగా ఫిర్యాదు చేసిన దంపతుల విషయంలో కూడా ఇలా చేసిన ఆమెకు అబార్షన్ కావడంతో తమ వద్ద ఉన్న యువతి పసికందును ఈ దంపతులకు ఇచ్చారు. అనుమానం వచ్చి డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే అసలు విషయం బయటపడింది. ఇక దీనిపై దర్యాప్తు మొదలుపెట్టిన పోలీసులు అన్ని రాష్ట్రాలలో ఉన్న వీరి బ్రాంచ్లలో సోదాలు జరుపుతుంది. అక్కడి వైద్య అధికారులతో కలిసి సృష్టి బ్రాంచ్లను సీజ్ చేయించారు. ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్న ఈ ముఠాను విచారిస్తున్నారు. ఇక ఈ విషయం తెలిసిన వెంటనే గతంలో వీరి వల్ల గర్భం దాల్చిన పిల్లలను కన్న తల్లిదండ్రులు పోలీస్ టెస్ట్కి క్యూ కట్టారు. అలా వచ్చిన వారి పిల్లలకు వారి తల్లిదండ్రులకు పోలీసులు డిఎన్ఏ పరీక్షలు నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. ఇక సరోగసీ పేరుతో చైల్డ్ ట్రాఫికింగ్కి పాల్పడినట్లు గుర్తించిన పోలీసులు వీరి బారిన పడిన యువతి యువకుల వివరాలు సేకరిస్తున్నారు. ల్యాబ్లో దొరికిన వీర్యాలను ల్యాబ్కి పంపించడమే కాకుండా వారి రికార్డులను స్వాధీనం చేసుకొని పరిశీలిస్తున్నారు. సుమారు నాలుగు టీంలను పంపి కేరళ, ఒరిస్సా, గుజరాత్, బీహార్ ప్రాంతాలకు చెందిన వారి వివరాలు సేకరించే పనిలో పడ్డారు పోలీసులు.